తీసేయమని నాకు నోటీసులు పంపారు హైకోర్టు నుంచి. చాలా హింస పెట్టారు.
ఉమ్.
ఆ టైంలో అర్ధరాత్రులు సివిల్ డ్రెస్లో వచ్చేసి ఈ బెదిరిస్తుంటే నేను ఇంకా తట్టుకోలేక అప్పుడు తోటి దివ్యాంగులతో కలిసి నేను నిరాహార దీక్ష కూర్చున్నాను.
ఉమ్.
నిరాహార దీక్ష కూర్చుంటే అర్ధరాత్రి రెండు మూడు వందల మంది బెటాలియన్ వచ్చి నన్ను, నా బిడ్డని, మా ఆయన్ని, మా వాళ్ళతో కూర్చున్న ఎనిమిది మంది దివ్యాంగుల్ని ఈడ్చుకెళ్ళిపోయి కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో ఒక చీకటి గదిలో పడేశారు. అక్కడ పిల్లకి కనీసం మిషన్స్ లేవు, మొత్తం దానికి మిషన్స్ మీద బతికేది. ఆ మిషన్స్ అన్ని పీకి పడేశారు. వారం రోజులు తిండి, నిద్ర ఏమీ లేదు, ఏ మెడిసిన్ లేదు. అలా ఏడుస్తూనే ఏడుస్తూనే స్పృహ తప్పిపోయింది నా బిడ్డ. ఆ టైంలో నానాజీ గారు వచ్చి, పంతం నానాజీ గారు వచ్చి, పిల్లల్ని చచ్చిపోయేలా ఉంది, ముందు ఐసీయూలో జాయిన్ చేయండి అంటే అప్పుడు మమ్మల్ని ఐసీయూలో జాయిన్ చేశారు. జాయిన్ పవన్ కళ్యాణ్ గారు వస్తారు కలుస్తారని తెలియగానే మమ్మల్ని అక్కడ నుంచి పాపకి మెర్సికిల్ ఇవ్వడానికి చాలా ట్రై చేశారు. అక్కడ కాకినాడ సూపరింటెండెంట్ హేమలత మేడం, దగ్గర దగ్గర డెబ్బై ఎనభై మంది జీజీహెచ్ స్టాఫ్, రెండు వందల మంది పోలీసులు ఐసీయూలోకి వచ్చి నన్ను నా బిడ్డని బలవంతంగా విడదీసి దానికి ఇంజక్షన్లు ఇవ్వడానికి ట్రై చేశారు.
ఉమ్.
నేను ఒప్పుకోలేదు. నన్ను సంతకాలు పెట్టమన్నారు, నేను ఒప్పుకోలేదు. చంపేస్తే ఇద్దరిని ఒకేసారి చంపేయండి అన్నాను. అప్పుడు అర్ధరాత్రి అర్ధరాత్రి నన్ను, మా ఆయన్ని, మా పాపని ఈడ్చుకుని వెళ్ళి అంబులెన్స్ లో పడేసి అర్ధరాత్రి అర్ధరాత్రి వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. నాకు ఇంజక్షన్ చేసేసారండి.
అమ్మా.
పాప ఏమో ఆయనకు అన్కాన్షియస్కి వెళ్ళిపోయింది.
ఉమ్.
అక్కడి నుంచి చంద్రబాబు గారికి విషయం తెలిసి గండి బాబ్జీ గారిని, అనిత గారిని పంపించి మమ్మల్ని తీసుకెళ్ళి శ్రీ భరత్ గారి హాస్పిటల్, గీతం హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అప్పుడు మాకు కొంచెం ట్రీట్మెంట్ దొరికింది. లేదంటే ఇద్దరం కూడా శవాలను చేసేసారు సార్.
ఉమ్.
ఆ గీతం హాస్పిటల్ మా మా పాలిట దైవం. అక్కడ కాపాడిన తర్వాత.